Welcome to Free Gurukula YouTube channel. ఇవాల్టి వీడియోలో మనం Excel కి సంబంధించిన ట్రిక్స్ అండ్ టిప్స్ మనం తెలుసుకుందాం. ఇది పార్ట్ 1 వీడియో. ఈ వీడియోలో మనం Excel లో డూప్లికేట్ సెల్స్ని ఎలా రిమూవ్ చేయాలి, ఎలా ఐడెంటిఫై చేయాలి అనే విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. స్కిప్ చేసేస్తే మీకు వీడియో అర్థం కాదు, ఓకేనా? అండ్ వీడియోకి వెళ్ళే ముందు మనం వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, ఓకేనా? ఎస్, Excel పార్ట్లో మనకు Excel అంటే మనకు ఇందులో లార్జ్ నెంబర్ ఆఫ్ డేటా ఉంటుంది. కానీ నేను శాంపుల్గా ఒక సేల్స్ డేటా టైప్ చేసి పెట్టాను. టోటల్ నంబర్ ఒక 100 టైప్స్ ఆఫ్ డేటా ఇక్కడ మెన్షన్ చేశాను. అంటే 100 నెంబర్స్ ఆఫ్ డేటాస్ ఇక్కడ మెన్షన్ చేశాను. దాని యొక్క సీరియల్ నెంబర్ కానివ్వండి, నేమ్ కానివ్వండి, date, contact number, city, quantity, price, amount, ఇట్లా ఒక sales data, sample sales data ready చేశాను. ఇందులో 100 నెంబర్ ఆఫ్ పీపుల్స్ యొక్క నేమ్స్ అండ్ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ శాంపుల్ కోసం డిజైన్ చేశాను. ఎస్, ఇందులో డూప్లికేట్ ఫైల్స్, డూప్లికేట్ సెల్స్ని, డూప్లికేట్ డేటాని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? Yes, that is the question. ఎలా ఫైండ్ అవుట్ చేయాలనే విషయాలు మనం ఈ క్లాస్లో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో అర్థం కాదు. ఎస్, ఎవరైతే వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు నేమ్లో చాలామందికి ఏముంటాయి, సిమిలర్గా ఉంటాయి, ఓకేనా? నేమ్స్ కాకుండా డేట్స్ కూడా ఒకే రోజు సిమిలర్ వ్యక్తులు వచ్చి కొనవచ్చు, ఓకేనా? బట్ కాంటాక్ట్ నెంబర్ అనేది వేరే ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, ఈ డూప్లికేట్స్ని ఫైండ్ అవుట్ చేయడం కోసం కాంటాక్ట్ నెంబర్ని తీసుకోండి. ఆ కాంటాక్ట్ నెంబర్లో సేమ్ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి చూడండి, అవన్నీ ఆ కాంటాక్ట్స్ నెంబర్ని పక్కకు పెడుతున్నాం. అవి ఎలా చేయాలి అనే విషయాలు చూద్దాం ఇక్కడ. ఎస్, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, జస్ట్ ఈ కాంటాక్ట్ని సెలెక్ట్ చేయండి. లేదంటే కాంటాక్ట్ అనే దాని మీద క్లిక్ చేసిన, అంటే దాని యొక్క హెడర్ని క్లిక్ చేసిన, జస్ట్ ఒక షార్ట్కట్ కీ ఉంటుంది, control shift and down arrow మీద క్లిక్ చేయండి, ఓకేనా? మనకి ఎన్ని సెలెక్ట్ అయినాయి చూడండి, 101 మట్టుకు సెలెక్ట్, అంటే 101 అంటే ఒక హెడర్ ఉంది కాబట్టి 101, టోటల్గా 100 డేటా మొత్తం సెలెక్ట్ అయింది. మనం టాప్కి వెళ్ళాలనుకోండి, మీరు టాప్కి వెళ్ళాల్సిన మౌస్ని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, జస్ట్ కంట్రోల్ ప్లస్ బ్యాక్ స్పేస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. షార్ట్కట్ కీస్ ఏమేమో, కంట్రోల్ ప్లస్ బ్యాక్ స్పేస్ అంటే టాప్కి వెళ్తాం. ఇప్పుడు డౌన్కి వెళ్ళాలంటే control shift and down arrow మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, మనం కిందికి వచ్చేస్తాం. అండ్ పైకి వెళ్ళాలంటే control plus back space. Okay, ఇప్పుడు పర్టికులర్ డేటాని సెలెక్ట్ చేస్తాం. దాని తర్వాత హోమ్ ట్యాబ్లో కండిషనల్ ఫార్మేటింగ్ అని స్టైల్స్ గ్రూప్లో ఉంటుంది ఇది, ఓకేనా? స్టైల్స్ గ్రూప్లో ఫస్ట్గానే ఉంటుంది కండిషనల్ ఫార్మేటింగ్. దీని మీద క్లిక్ చేసిన వెంటనే first of all highlighting cells rules ఈ ట్యాబ్లో కింద డూప్లికేట్ వాల్యూస్ అని ఉంది, దీని మీద జస్ట్ ఇట్లా క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా డూప్లికేట్స్ ఏవైతే ఉన్నాయో ఇట్లా ఒక మార్క్ వచ్చేస్తుంది. మీకు కావాలంటే ఈ మార్క్ని మనం కలర్స్ మార్చుకోవచ్చు. జస్ట్ కస్టమ్ ఫార్మేట్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేసిన వెంటనే మీకు ఫార్మాట్స్ అని ఓపెన్ అవుతుంది. దాని తర్వాత ఫిల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేస్తే ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఇక్కడ విజిబుల్ అవుతాయి. మీరు జస్ట్ దీని మీద క్లిక్ చేసి ఓకే అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే అక్కడ ఏమైపోతుంది చూడండి, ఆటోమేటిక్గా ఇవన్నీ డూప్లికేట్స్ అన్నీ ఇక్కడ మీకు తెలిసిపోతున్నాయి. ఈ ఫైల్లో ఎన్ని డూప్లికేట్స్ ఉన్నాయని ఇక్కడ చూడొచ్చు. చూసారు, ఇవన్నీ డూప్లికేట్స్ ఉన్నాయి. ఓకేనా? ఎస్. ఇప్పుడు ఈ డూప్లికేట్స్ని ఎలా ఐడెంటిఫై అయితే చేసాం. రిమూవ్ చేయడానికి ప్రాసెస్ ఏంటిది? జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకొని రిమూవ్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ శివకుమార్ అని ఉంది. శివకుమార్ యొక్క ఈ శివకుమార్ది 25631. ఓకే, ఇక్కడ కూడా వాల్యూ సేమ్ ఉంది. అంటే ఇక్కడ సేమ్ వాల్యూస్, అంటే ఇవి రెండు డూప్లికేట్. ఇందులో రెండిట్లో ఏదో ఒకటి దాన్ని డిలీట్ చేయాలి. జస్ట్ మీరు సెలెక్ట్ చేసినా డిలీట్ చేయొచ్చు ఇట్లా పర్టికులర్ కాలమ్ని. లేదంటే ఇంకొక ప్రాసెస్, ఒక డైరెక్ట్ మెథడ్ ఉంటుంది, డైరెక్ట్ రిమూవ్ చేసే ప్రాసెస్ ఉంటుంది. అదేంటిదో తెలుసుకుందాం. ఎస్, దానికి మీరు సెలెక్ట్ చేయాలంటే ఫస్ట్ వన్ ఫిల్టర్స్ ఓపెన్ చేయాలి. ఏం ఓపెన్ చేయాలి? ఫిల్టర్స్ ఓపెన్ చేయాలి. ఫిల్టర్స్ ఎట్లా ఓపెన్ చేయాలి? ఫిల్టర్స్ ఒక షార్ట్ కట్ కీ వచ్చేసి Alt+D+FF. ఏమని ప్రెస్ చేయాలి? Alt DFF అని క్లిక్ చేసిన వెంటనే మీకు ఇట్లా ఫిల్టర్స్ వస్తుంది. ఓకేనా? ఈ ఫిల్టర్స్లో కాంటాక్ట్ అనే ఫిల్టర్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ ఫైన్ ఫిల్టర్ బై కలర్. ఓకేనా? ఫిల్టర్ బై కలర్ మనం ఇందాక ఇచ్చిన కలర్ ఆరెంజ్ కలర్గా దీని మీద క్లిక్ చేసి చూడండి, ఇవన్నీ డూప్లికేట్స్ డాటా. ఓకేనా? ఇవన్నీ ఇప్పుడు శివకుమార్, రాజేష్, సాయి కుమార్, అజయ్, దినేష్, గంగా, ఇవన్నీ ఏమైపోయింది? ఇవన్నీ డూప్లికేట్. ఇక్కడ 25631, ఇక్కడ 25631, 46123, 46123, 123 అని ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 1 2 3 4 5 అట్లా ఇవన్నీ డూప్లికేట్ డేటా ఫైండ్ అవుట్ చేసాం. ఇవన్నీ రిమూవ్ చేయాలంటే ప్రాసెస్ ఏంది? జస్ట్ ఇప్పుడు సెలెక్ట్ ఆ రోని సెలెక్ట్ చేయండి, డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే డిలీట్ అవుతుంది. అట్లా డిలీట్ చేసుకోవచ్చు. లేదంటే కంప్యూటరే ఆటోమేటిక్గా డిలీట్ చేయాలంటే ఆ ప్రాసెస్ చూద్దాం. ఆ ప్రాసెస్కి వెళ్ళాలంటే మీరు డాటా అనే ట్యాబ్లోకి వెళ్ళాలి. ఓకేనా? ఈ డాటా అనే ట్యాబ్లో మీరు ఇక్కడ డాటా టూల్స్ అనే ఆప్షన్ ఉంది. ఓకేనా? డాటా టూల్స్ అనే గ్రూప్లో రిమూవ్ డూప్లికేట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఏమని ఉంటుంది? Remove duplicates. దీని మీద క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ ఒక విషయం గమనించండి, మనం ఇది సేల్స్ డేటా కాబట్టి చాలా మటుకి ఎర్రర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు చూడండి, మనం అన్నిటిని మనకు అన్ని సెల్స్ అక్కర్లే కాబట్టి మనకు కాంటాక్ట్ సెల్లే కావాలి. ఇప్పుడు నేను ఓకే క్లిక్ చేసి ఎర్రర్ వస్తుంది నాకు. చూడు ఏమని వచ్చింది? You cannot change the part of an error. ఇట్లాంటి ఎర్రర్ వస్తుంది కాబట్టి మీరు జస్ట్ ఈ డిఎన్ఏ మట్టికి సెలెక్ట్ చేయండి. ఈ డిఎన్ మట్టికి మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే ఆప్షన్ ఏమని చెప్పాను? జస్ట్ కంట్రోల్ షిఫ్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి డౌన్ ఆరో క్లిక్ చేసిన ఇక్కడ కాంటాక్ట్ మట్టుకే సెలెక్ట్ అవుతుంది. మనం ఏం చేస్తున్నాం? కాంటాక్ట్లో ఉన్న డీటెయిల్స్ డూప్లికేట్ ఫైల్స్ని రిమూవ్ చేస్తున్నాం కాబట్టి ఈ కాంటాక్ట్ మట్టుకే సెలెక్ట్ అయింది. ఇప్పుడు రిమూవ్ డూప్లికేట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి వెంటనే ఇక్కడ ఎక్స్పాండ్ the section అనే ఆప్షన్ మీద అన్టిక్ చేసేసి కంటిన్యూ విత్ కరెంట్ సెలక్షన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? ఈ కంటిన్యూ విత్ కరెంట్ సెలక్షన్ ఎందుకు ఆప్షన్ మీద క్లిక్ చేశానంటే నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఎక్స్పాండ్ the selection option మీద క్లిక్ చేస్తే ఓవరాల్ టేబుల్ సెలెక్ట్ అవుతుంది. మనకు ఓవరాల్ టేబుల్ సెలెక్ట్ అవసరం లేదు. సెలెక్ట్ చేస్తే ఇట్లాంటి ఎర్రర్ వస్తుంది, అరే ఎర్రర్ వస్తుంది. కాబట్టి మీరు continue with the current section అనే దాని మీద క్లిక్ చేసేసి రిమూవ్ డూప్లికేట్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ మనం కాంటాక్ట్స్ ఒకటే కాబట్టి అది సెలెక్ట్లో ఉంది. ఓకే అని క్లిక్ చేసిన వెంటనే అదేమైపోతుంది, ఆటోమేటిక్గా 9 డూప్లికేట్స్ని ఫైండ్ అవుట్ చేసింది. ఇప్పుడు మన మొత్తం ఎన్ని ఉన్నాయి, 90 యూనిక్ వాల్యూస్ మనకి ఇక్కడ మెన్షన్ చేసిందని చెప్తుంది అది. ఇప్పుడు ఓకే అని దాని మీద క్లిక్ చేసేసి ఆయన ఫిల్టర్స్ తీసేసేయండి. చూడండి, మనకు ఆటోమేటిక్గా డూప్లికేట్స్ వాల్యూ అనేది లేవు, మొత్తం ఎంటీ అయిపోయినాయి. మనం లాస్ట్లో చూసాం కదా, ఏంటిది control plus back space, control shift down arrow. చూడండి, ఇవన్నీ రిమూవ్ అయిపోయాయి. మీకు ఇవన్నీ డూప్లికేట్ కాబట్టి డిలీట్ అయిపోయాయి. మీరు ఎంటైర్ టేబుల్ క్లిక్ చేస్తే ఇదంతా డిలీట్ అయిపోతుంది. ఓకేనా? ఎంటైర్ టేబుల్ క్లిక్ చేస్తే అట్లాంటి ఎర్రర్ వచ్చినప్పుడు జస్ట్ ఇప్పుడు ఇవన్నీ మనకు డూప్లికేట్ కాబట్టి డూప్లికేట్ వాల్యూసే కదా. జస్ట్ మీరు ఏం చేయండి, ఇవి నార్మల్గా సెలెక్ట్ చేసుకొని డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. ఓకేనా? This is about the how to delete and a duplicate cells, how to find out the duplicate cells. ఒక ఫైల్లో కానివ్వండి, సేల్స్ డేటాలో డూప్లికేట్ని ఎలా ఫైండ్ అవుట్ చేయడం, ర్యాండమ్గా ఎలా డిలీట్ చేయడం అనే విషయాన్ని ఈ వీడియో మనం తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe to Free Gurukula YouTube channel.